హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు రన్ అయ్యే సీజన్ ఆషాఢ మాసం, నెక్స్ట్ వచ్చే మాసం శ్రావణ మాసం. సో శ్రావణ మాసానికి సంబంధించిన different types of faces and అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ అనేది పోస్టింగ్ చేయడం జరిగింది. అదేంటండి, ఇంకా ఆషాఢ మాసమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసానికి సంబంధించిన పిక్చర్స్ అంటారా? ఇది యూట్యూబ్ ఛానల్ కదండి. నేను అప్లోడ్ చేసి వీడియో రికార్డ్ చేసి కస్టమర్స్కి రీచ్ అయ్యి మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవడానికి సో ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి ఎర్లీగానే అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అమ్మవారి ఫేస్ అండి. బ్యాక్ సైడ్ రింగ్స్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు ఫినిషింగ్. ఆ ఫేస్కి కింద నెక్లెస్తో సహా చాలా నెక్లెస్తో సహా ఇచ్చాడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి అమ్మవారి కింద పార్ట్ వరకే ఇచ్చాడండి. శారీ కూడా స్టెప్స్ స్టెప్స్గా నీట్గా ఇచ్చాడు. ఇందులో ఎలా ఉందో అలాగే కస్టమర్కి రీచ్ అవుతుంది. బుక్ చేసిన తర్వాత వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది. పక్కాగా క్వాలిటీ అంత నీట్గా ఉంటుంది. కలర్స్ కూడా డార్క్ కలర్స్ ఇచ్చాడు. చక్కగా నీట్గా పారాయణ కూడా పెట్టాడు. పై పార్ట్ అనేది మనం పర్చేస్ చేసి మనం దానికి సెట్ చేసి పెడితే ఇంకా మీ ఇంట్లో శ్రావణ మాసంలో అమ్మవారు ఈ స్టాట్యూకి పూజకి రెడీ అయినట్టే. బట్ కంపెనీ వాడు ఫేస్ అనేది ఈ ఫిగర్కి అలాట్ చేయడండి. బట్ ఇందులో ఎలా అయితే ఉందో అలాగే కస్టమర్కి రీచ్ అవుతుంది. పక్కాగా చక్కగా నీట్గా పారాయణ కూడా పెట్టి స్టెప్స్ స్టెప్స్గా స్టెప్స్ స్టెప్స్గా ఇచ్చాడు. శారీ అనేది బాక్స్ కూడా చాలా మంచిగా ఇస్తుంది. ఫినిషింగ్ కూడా. ఈ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. చూసారా, ఆ స్టెప్స్ మధ్యలో గోల్డ్ కలర్ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడు అమ్మవారి శారీస్ అంటే ఎస్పెషల్లీ అలా అంచు శారీస్ ఫ్యాషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి జర్మన్ సిల్వర్ బౌల్స్. ఇది అష్టలక్ష్మి బౌల్స్ అండి, ప్రసాదం బౌల్స్. ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదం బౌల్స్ ఉన్నాయి. అసలు అష్టలక్ష్మిలు అంటే ఏంటంటే ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి. ఒక ఒక అష్ట ఒక ప్రసాదం బౌల్కి ఫోర్ ఫోర్ ఇస్తాడు ఒకదానికి. ఇంకో ప్రసాదం బౌల్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ఇస్తాడండి. అలా టూ టైప్స్ ఆఫ్ ప్రసాదం బౌల్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే జర్మన్ సిల్వర్ వాళ్ళది ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ మనం యూస్ చేసేదాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం క్లీన్ చేసిన తర్వాత చక్కగా దాన్ని తడి పొడి టవల్తో, వెట్ టవల్తో చక్కగా క్లీన్ చేసేసి ఆరేదాకా ఎండలో ఆరబెట్టి దాన్ని నీట్గా మళ్ళీ ప్యాక్ చేసి లోపల పెడితే, కాటన్లో పెడితే క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుందండి.
అసలు మనం రియల్గా ఎలా అయితే కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పక్ అష్టలక్ష్ములు అండి. ఇందాక టూ ప్రసాదం బౌల్స్కి ఫోర్ ఫోర్ ఇచ్చాడు ఒక్కొక్క దానికి. ఈ అష్టలక్ష్మికి ఒక దాని మీదే ఎయిట్ అష్టలక్ష్మిలు ఉన్నాయండి. ఇది ప్రసాదం బౌల్స్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇంటికి వచ్చినప్పుడు మనం అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ప్రసాదం అమ్మవారికి సమర్పించి ఇంటికి వచ్చిన అతిథులకి పెట్టడానికి కూడా ఈ ప్రసాదం బౌల్స్ అనేది యూజ్ చేస్తారు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. నా దగ్గర ఏ ఐటమ్ అయినా క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అది వన్ గ్రామ్ గోల్డ్ అయినా, శారీస్ అయినా, ఇంకా జ్యువెలరీ అయినా అంత నీట్గా పక్కాగా ఇస్తాను. ఎనీ టైం నేను రెస్పాన్స్ అవుతానండి. అందుకే మాకు ఇంత చక్కగా రెస్పాన్స్ ఇస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా నాకు పర్చేస్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని అడుగుతున్నారు, బట్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ యూట్యూబ్ ఛానల్లో ఇలా నేను అప్లోడ్ చేసి కస్టమర్స్ నన్ను అడగటం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అబౌట్ అబోవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇంకా ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేసి ఏమన్నా ఫాల్ట్స్ ఉంటే యూట్యూబ్ యూట్యూబ్లో దానికి సంబంధించిన వీడియోలో మెసేజ్ బాక్స్లో నాకు మెసేజ్ చేయండి, పక్కాగా అది రెక్టిఫై చేసుకుంటాను. ఇది వచ్చేసి అమ్మవారి ఫేసెస్ అండి. Please like, share and subscribe.